ముద్రించే వరకు
ముద్రించు వరకు, ముద్రించు వరకు భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దు అని బిగ్గరగా చెప్పెను.
భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. మరియు ముద్రింపబడిన వారే
మరియు ముద్రింపబడిన వారు లెక్క చెప్పగా నేను వింటిని.
లెక్క చెప్పగా
చాలండి.
ఇశ్రాయేలు
ముద్రింపబడిన వారు లెక్క చెప్పగా లెక్క ఎంత ఉందో కిందనే మనం చూద్దాం. మూడో వచనంలో స్పష్టంగా ఏముంది గట్టిగా మళ్ళా చదువుదాం. మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళయందు ముద్రించు వరకు భూమికైనా.
మా దేవుని దాసులను వారి నొసళ్ళ యందు ముద్రించే వరకు భూమికైనను సముద్రముకైనను
చాలండి, చాలండి. ప్రియమైన దేవుని బిడలారా, దేవుని యొక్క వాక్యము స్పష్టంగా ఏం తెలియజేస్తుందంటే, ఇదిగో మేము మా దేవుని యొక్క దాసులు లేదా మా బిడలు, దేవుని యొక్క జనాంగము, దేవుని యొక్క ప్రజలు, వారి నొసటి మీద మేమేం చేస్తాము? మేము ఒక ముద్రను ముద్రిస్తాము. ఎక్కడ? నొసళ్ళ మీద మేము ఒక ముద్రను ముద్రిస్తాము. ఆ ముద్ర వేసేంత వరకు కూడా దేనికి కూడా హాని చేయవద్దు అని చెబుతూ, ఇదిగో ఇప్పటి వరకు ముద్రించబడినటువంటి వారి యొక్క లెక్క ఈ విధముగా చెప్పగా మేము వింటిని.
లెక్క చెప్పగా వింటిని.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పిల్లలు, దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క జనాంగము యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి దేవుని ప్రజలు, ఆ దేవుని యొక్క బిడ్డల మీద దేవుడే తన దూతలను పంపించి ఆయన వారి నొసళ్ళ మీద ఆయన ముద్ర వేస్తా ఉన్నాడు.
ముద్రించే వరకు.
ఎందుకని నొసళ్ళ మీద ఆయన ముద్ర వేస్తా ఉన్నాడు? ఎందుకని ముద్రిస్తా ఉన్నాడు? నొసళ్ళ మీద ఆయన ముద్ర వేస్తున్నాడు అంటే, ఆ ముద్ర వేయబడినటువంటి వారు ఆయన ప్రజలు, ఆయన పిల్లలు, ఆయన బిడ్డలు. ఎక్కడ ముద్ర వేసిన వారు? నొసళ్ళ మీద ముద్ర వేయబడినటువంటి వారు ఆయన ప్రజలు, ఆయన బిడ్డలు. నొసటి మీద ముద్ర లేనటువంటి వారు ఆయన బిడ్డలు కారు. కాబట్టి తను నమ్ముకున్నటువంటి వారి యొక్క ప్రజలు, తను నమ్ముకున్నటువంటి విశ్వాసులు, తను నమ్ముకున్న దేవుని పిల్లలు, వారి నుదుటి మీద ఆయన ఏం చేయబోతున్నాడు? ఒక ముద్ర వేయబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, పిల్లలారా, యేసు ప్రభు వారిని మనము నమ్ముకున్నప్పుడు, యేసుక్రీస్తు వారిని విశ్వసించినప్పుడు ఆయన మనకి ఓ ప్రత్యేకమైనటువంటి ఆయన యొక్క రాజ్యములో మనల్ని చేర్చుకోవడానికి మన మీద ఆయన ఒక గుర్తుని, ఒక ముద్రను ఆయన ముద్రిస్తూ ఉన్నాడు. అంచేత దేవుని యొక్క ముద్ర దేవుని పిల్లలు వారి నుదుటి మీద ముద్రించు వరకు, అలా చెప్తున్నారు. దేవుని విశ్వాసులు, దేవుని పిల్లలు వారి నుదుటి మీద ఆయన యొక్క ముద్ర ముద్రించేంత వరకు ఈ విశ్వాసులు, ప్రభు నమ్మిన పిల్లలు, ప్రభు నమ్మిన బిడ్డలు వారి నుదిటను ఏం చేసుకోవాలి? పవిత్రముగా వారు కాపాడుకోవాలి. ఎప్పటి వరకు ఈ యొక్క నుదిటను, ఈ ఫోర్ నుదిటను మనం ఎప్పటి వరకు పవిత్రముగా మనము కాపాడుకోవాలి అంటే, దేవుడు తన దూతలను పంపించి ఈ నుదుటి మీద ఆయన ముద్రను వేయబోతా ఉన్నాడు. ఆయన ముద్రించుకుంటున్నాడు. ఈ కుమారుడు, ఈ కుమార్తె, నా పిల్లలు, నా బిడ్డలు అని ఆయన ముద్ర వేయబోతున్నాడు. ఎక్కడా? ఈ నుదుటి మీద. ఆయన ముద్రించేంత వరకు కూడా మనము ఈ నుదిటను ఏ విధముగా కూడా మనము అపవిత్రము చేయకుండా పవిత్రముగా ఈ నుదిటను కాపాడుకోవాలి. ఆయన అంటున్నాడు, ఈ ముద్ర ముద్రించిన వారి లెక్క ఉంది. బైబిల్ త్వర త్వరగా చదివే వాళ్ళు సహాయం చేయండి, చెప్తారు. ఈ ముద్రను ముద్రించినటువంటి వారి లెక్క ఉంది. ఇదిగో ఆయన ఇశ్రాయేలు యొక్క 12 గోత్రములలో నుంచి, ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాలలో నుంచి ఒక్కొక్క గోత్రం నుంచి 12,000 మందిని చెప్పిన ఇదిగో 144,000 మందిని ఆయన ముద్రించారు.
ముద్రించాను.
ఎంత?
1,44,000.
144,000 మందిని ఆయన పవిత్రముగా వారి నొసట్లను ముద్రించుకున్నారు. ఆమేన్. మరి 144,000 మందిని వారు ఇక్కడ నేను దర్శనం చూస్తున్నాడు. ఎవరు? యోహాను గారు. ప్రపంచ చరిత్ర త్వరలో జరగబోయేదాన్ని చూస్తున్నాడు. అమ్మా సోదరి మనులారా, సహోదరులారా, మీ నుదుటిలను పవిత్రంగా కాపాడుకోండి. దేవుడు తన పిల్లలకు, తన బిడ్డలకు ఆ నుదుటి మీద ఆయన ముద్ర వేయబోతున్నాడు. ఆయన ముద్ర వేసేంత వరకు ఆ నుదుటను మీరు పవిత్రంగా కాపాడుకోండి అని హెచ్చరిస్తూ అని చెబుతూ, దేవుడు ఈయనకి దర్శనమిస్తూ ఆ పత్మాసు ద్వీపములో ఆయన దర్శనము చూస్తూ ఆ దర్శనాన్ని అలా కంటూ ఇక్కడ ఇంకొక స్వరం వినపడుతుంది. ఇదిగో ఇప్పటి వరకు ముద్రించబడినటువంటి వారి యొక్క సంఖ్య ఇజ్రాయేల్ గోత్రాలు 12 గోత్రాలు వచ్చి ఒక్కొక్క గోత్రంలోకి 12,000 144,000 మంది గోత్రాలన్నింటిలో ముద్రించబడ్డారు.
అంతేనా? కిందకు వస్తే ఉంటది. ఇదిగో ప్రతి జనము, ఎవరో ఇశ్రాయేలీయుల సంఖ్య 144,000 మంది. వాళ్ళ సంగతి అలా ఉంచితే తర్వాత మిగతా చదవాలి. ఆ వచనం నుంచి కింద ఉంటది.
ఇదిగో ప్రతి జనంలో నుండి,
ఇదిగో ప్రతి జనంలో
ఆ ప్రతి జనములలో నుండి,
ప్రతి వంశములో నుండి,
ప్రతి వంశంలో నుండి
ఇలాంటి ప్రతి జనము, ప్రతి వంశము,
ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి
ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి
ఎవరునూ లెక్కింపజాలని ఒక గొప్ప
ఎవ్వరూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడింది.
సమూహం కనబడింది. వారు తెల్లని వస్త్రం ధరించుకున్న వారై
వారు తెల్లని వస్త్రములను ధరించుకొని, ఖర్జూరపు మట్టలు పట్టుకొని, చేత పట్టుకొని, సింహాసనం ఎదుటను గొర్రె పిల్ల ఎదుటను నిలవబడి ఆ సింహాసనాసీనుడైన వానికి, మా దేవునికి, గొర్రె పిల్లకు, మా రక్షణకి స్తోత్రమై మహాశబ్దం
ఖర్జూరపు మట్టలు చేతపట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి సింహాసనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి
ఎలుగెత్తి చెప్పిరి.
చెప్పిరి. దేవదూతలందరూ సింహాసనం చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలబడి ఉండిరి.
దేవదూతలందరూ సింహాసనము చుట్టూను, పెద్దల చుట్టూను నిలవబడి ఉండేది.
వారు సింహాసనం ఎదుట.
చాలండి, చాలు చాలు. చూసారా? ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చాలా మంది అనుకునేది ఏంటంటే, వినండి, ఇశ్రాయేలులో నుంచి 144,000 మంది వెళ్ళారు, బాగానే ఉంది. వారు తమ నుదిటను పవిత్రంగా కాపాడుకుని వాళ్ళు ముద్రించబడ్డారు. అంటే వాళ్ళేనా? వాళ్ళే కాదు. కింద ఏమని రాస్తుంది? ప్రతి జనములో నుంచి, ఆ పాయింట్స్ క్యాచ్ చేయండి. ప్రతి జనములో నుంచి, వంశములో నుంచి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుంచి. అమ్మా ఏంటది? ఆయా భాషలు, ఆయా భాషలు అంటే ఈ ప్రపంచంలో ఎన్ని దేశాల్లో ఎంతమంది ఎన్ని భాషలు మాట్లాడుకుంటున్నారు, ఆ భాషలు మాట్లాడిన వారు, ఆ భాషలు మాట్లాడుకుంటున్న వారిలో నుంచి దేవుని కొరకు, ఆ భాషలు మాట్లాడుకుంటున్న వారిలో నుంచి దేవుని కొరకు, వంశాల్లో నుంచి దేవుని కొరకు, జనాల్లో నుంచి దేవుని కొరకు లెక్కింపజాలన్నటువంటి గొప్ప సమూహము ఎలుగెత్తి మా దేవునికి స్తోత్రం అని చెబుతూ, వీళ్ళందరూ ఒక మాటలో చెప్పాలంటే వీరు వారి నుదిటను కాపాడుకుని, పవిత్రంగా కాపాడుకుని, తర్వాత వీళ్ళు ఏం ధరించుకున్నారు? తెల్లని వస్త్రములను ధరించుకొని, చెప్పాలి గట్టిగా, తెల్లని వస్త్రములను ధరించుకొని ఖర్జూరపు మట్టలను చేత పట్టుకుని సింహాసనాసీనుడమైన ఎదుటను, గొర్రెపిల్ల ఎదుటను అక్కడ కనపడుకున్నారు.
వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతబట్టుకుని సింహాసనం
చాలండి, దేవుని కొందనాలు. హల్లెలూయా చెప్దాం గట్టిగా గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పండి, హల్లెలూయా.
ఈ సమయంలో దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ. తెల్లని వస్త్రాలు, తెల్లని వస్త్రాలు. రెండోది, ఆ నుదిటి మీద దేవుడు ఆయన దాసులను ముద్రించుకుంటాడు. ఎక్కడ? నుదిటి మీద ఆయన ముద్రించుకుంటాడు. ఆ తర్వాత ఖర్జూరపు యొక్క మట్టలను చేతపట్టుకుని, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో సోదరి సహోదరుడా, నుదిటను పవిత్రముగా నీవు నేను మనమందరము కూడా పవిత్రంగా కాపాడుకుని, ఎందుకయ్యా పవిత్రంగా ఉంచుకోవాలి ఈ నుదిటి మీద అంటే, దేవుడు తన యొక్క ఆయన యొక్క ముద్రను ముద్రిస్తున్నాడు నుదిటి మీద. అందుచేత దాన్ని పవిత్రంగా మనము కాపాడుకొని దేవుని ఆ యొక్క ఆయా భాషలు మాట్లాడు జనా సమూహం అంతా కూడా దేవుని సన్నిధిలో ఎలా కనపడుతున్నారట? తెల్లని వస్త్రములను ధరించుకొని ఖర్జూరపు మట్టలు చేతపుచ్చుకుని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, సంఘస్థులారా, ప్రియులారా, సమయంలో ప్రతి వ్యక్తి కూడా దేన్ని కాపాడుకోవాలి గట్టిగా చెప్పండి ఒకసారి అందరూ. గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పమ్మా. మిగతా వాళ్ళకి రావట్లేదు, నోరు రావట్లేదు. గట్టిగా చెప్పమండి. తమ యొక్క నుదిటను కాపాడుకొని, తమ యొక్క నుదిటను కాపాడుకొని పవిత్రముగా ఉంచుకొని దేవుడు తన దూతల ద్వారా ముద్రించబడుతున్నటువంటి ఆ ముద్ర కొరకు ఈ నుదిటను కాపాడుకొని దేవుని నామానికి మనము మహిమ తేవాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందుచేత ఈ నుదిటిని లోకపు యొక్క వివిధ వాటితో దేనిని కూడా కాకుండా మనము దాన్ని అపవిత్రపరచుకోకుండా దేవుని కొరకు మనము ఆ నుదిటను కాపాడుకోవాలి. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. స్తోత్రాలు. కింద కూడా ప్రైజ్ the lord. Amen. Save ఏం అక్కర్లేదు, అదే అయిపోద్ది, ఇంకా అదేం అయిపోద్ది. Praise lord. అక్కడ ఓకే నొక్కండి. ఆమేన్, హల్లెలూయా. గుడ్. వందనాలు వందనాలయ్యా, శతకోటి.